ఫర్ ఇన్స్టాన్స్ మునగాకును మనము అశ్వగంధ చూర్ణంతో తీసుకోమంటాం ఇన్సామ్నియాలో, నిద్రలేమిలో. సో మీరు నిద్ర పట్టట్లేదు, చాలా మందికి ఇప్పుడు అదే ప్రాబ్లం కదా, చాలా మందికి నిద్ర పట్టడం లేదు, దానివల్ల అదర్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. స్ట్రెస్ ఉంటుంది, యాంగ్జైటీ ఉంటుంది, దీనివల్ల అదర్ బాడీలీ ప్రాబ్లమ్స్ కూడా, ఈ స్ట్రెస్, స్ట్రెయిన్ ఇదంతా ఏంటంటే మనకు బాడీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఇవన్నీ మనము తగ్గించుకోవాలంటే రెగ్యులర్గా మంచి నిద్ర ఉండాలి మనకి. ఆయుర్వేదం ఎప్పుడు ఏమని చెప్తుందంటే 3 స్తంభాలు ఉంటాయి మన ఆరోగ్యాన్ని బ్యాలెన్స్ చేస్తూ 3 స్తంభాలు ఉంటాయి అనమాట. అందులో ఒకటి ఆహారం అయితే, ఒకటి నిద్ర, ఒకటి మన లైఫ్ స్టైల్ అనమాట. సో నిద్ర అనేది చాలా ఇంపార్టెంట్. సో మునగాకు తీసుకుంటే నిద్ర పడుతుందని చాలా మందికి తెలీదు, కానీ ఇది అశ్వగంధతో తీసుకుంటే మునగాకు మంచి నిద్ర పడుతుంది. సో మునగాకులో బ్రెయిన్ కామ్ చేసే గుణం ఉందన్నమాట. బ్రెయిన్ డిసీజెస్ అంటే మెదడు సంబంధిత, మెయిన్గా ముఖ్యంగా degenerative brain diseases like Alzheimer's, మనం ముసలితనంతో అన్ని మర్చిపోతుంటాం. వీటిల్లో కూడా మునగాకు రెగ్యులర్ గా తీసుకుంటే చాలా వరకు వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటది అనమాట.
సో మునగాకు అంటే ఏ ఫామ్ లో తీసుకోవాలి, ఎలా తీసుకోవాలంటారు?
మునగాకు ఎలా అయినా తీసుకోవచ్చు మనం, యాజ్ అ వెజిటబుల్ గా మనం ఎలా అయినా తీసుకోవచ్చు.